సెల్ ఫోన్ లో వస్తుంది కదా, ఇక్కడ జరిగిందా? ఆహా, ఓకే ఓకే, సరే. దేవుని వాక్యంలోకి వెళదాం. కొద్ది విషయాలు. ఎర్లీ మార్నింగ్ క్రిస్మస్ మెసేజ్ చెప్ప నాకే చెప్పారు సత్యమన్న. సత్య చర్చిలో క్రిస్మస్ వాక్యం చెప్పాయి అని చెప్పేసి నాకే చెప్తే, మరి నేనే ఒక గంట కూడా కాదు, ముప్పై ఐదు నిమిషాల వరకు చెప్పాను. ప్రార్థించాను కొన్ని విషయాల కోసం. కొద్ది నిమిషాలు మనం వాక్యంలోనికి వెళదాం. యెషయా గ్రంథంలో యేసు ప్రభు లోకంలోనికి రావడానికి ముందు, అమ్మా యేసు ప్రభు లోకంలోకి వచ్చి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఎన్ని సంవత్సరాలు చెప్పండి? రెండు వేల ఇరవై ఐదు. ఈ సంవత్సరం అదేగా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంటే మొదటి సంవత్సరంలో క్రీస్తు శకం మొదటి సంవత్సరంలో యేసు ప్రభు లోకంలోకి వచ్చారు. మరి యేసు ప్రభు లోకంలోకి రాకముందు మరి ఎక్కడున్నారయ్యా అని అంటే ఆత్మరూపిగా మహిమాకారంలో ప్రభు పరలోకంలో ఉన్నారు. ఆత్మరూపిగా అందరితో మాట్లాడేవారు. ఆదాముతో అవ్వతో మాట్లాడిన దేవుడు, మోషేతో మాట్లాడిన దేవుడు, అంతకంటే ముందుగా హానోకుతో మాట్లాడిన దేవుడు, నోవాహుతో మాట్లాడిన దేవుడు, భక్తులతో మాట్లాడుతూ వచ్చిన దేవుడు, అందరితో మాట్లాడుతున్న దేవుడు ఆదాముతో, హిజ్కియా హిజ్కియాతో, తర్వాత యెషయాతో, దావీదుతో, సొలొమోనుతో, అనేక మందితో మాట్లాడుతూ మాట్లాడుతూ వచ్చాడు ప్రభు. ఆత్మరూపిగా ఉంటూ వచ్చారు. ఎందుకు ఆత్మరూపిగా ఉన్నారు అనంటే మన దేవుడు కోటి సూర్యుల కంటే తేజస్సు గలవాడు. ఎన్ని సూర్యుల కంటే చెప్పండి? కోటి సూర్యుల కంటే తేజస్సు గలవాడు. ఒక సూర్యునే చూడలేం మనం. చూస్తామా? మిట్ట మధ్యాహ్నం బయటికి వెళ్ళి సూర్యుని చూడగలమా? అలా చూస్తే ఏమైంది? తొందరగా కళ్ళ కళ్ళజోడు పెట్టుకుంటాం, అంతే కదా, లేదా కళ్ళన్నా పోతాయి. మరి కోటి సూర్యులు కంటే తేజస్సు కలిగిన దేవుడు మనుషుడు ఎవరు చూడలేదంట. ఏ మనుషుడు ఎవరిని ఏ మనుషుడు ఎవరిని చూడలేదని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. ఆయన కనిపిస్తే గనక ఆయన మహిమలో మనుషులు, ఆయన మన మహిమలో మనుషులు కాలిపోతారు. అందువలన ఆయన ఎవరికి కనిపించలేదు, మాట్లాడారు. మోషేతో అగ్నిలో నుండి మాట్లాడారు. ఎక్కడ మాట్లాడారు? ఎవరు మాట్లాడుకుంటారు? అగ్నిలో నుండి మాట్లాడారు. అగ్ని పొదలో నుంచి మాట్లాడారు ప్రభు. ఎక్కడ నుంచి మాట్లాడారు? అగ్ని పొదలో నుంచి మాట్లాడారు. స్వరం మాత్రమే వింటున్నాడు మోషే. ఆ పొద కాలిపోతుంది, స్వరం మాత్రం బయటకు వస్తుంది. మోషే మోషే అని పిలిచాడు. ఆత్మరూపిగా ఉన్న దేవుడు, ఆత్మరూపిగా ఉన్న దేవుడే ఈ భూమిని, ఆకాశాన్ని, సముద్రములను, ఈ భూమి మీద ఉన్న సమస్తాన్ని సృజించాడు దేవుడు. ఆరు రోజుల్లో సమస్తాన్ని సృజించాడు. ఆరవ రోజున మనుషులను సృజించాడు దేవుడు. నేల మన్ను తీసి నరునిగా నిర్మించి వారి నాసికా రంధ్రములో జీవవాయువు ఊదగా ఆ మట్టి ఆ మట్టి బొమ్మ మట్టి బొమ్మకి ఏమిచ్చాడు? జీవమును ఇవ్వగా మనుషుడు జీవించే ఆత్మయ్యాడు, మనలాగా నడుస్తూ ఉన్నాడు.
మనిషి బాలుడిగా జన్మిస్తాడు, లేకపోతే బాలికగా జన్మిస్తుంది. కానీ ఆదాము మాత్రం మొట్టమొదటి మనుషులు ఆదాము అవ్వ. వీరు మాత్రం ఎట్లా ఎట్లాగా వచ్చారంట? ఎట్లా పుట్టారు? యవన ప్రాయంలో పుట్టారు. చిన్న బాలుడుగా చిన్న బాలికగా పుట్టలేదు వాళ్ళు. చిన్న బుడ్డమ్మాయిగా పుట్టలేదు. మనకు తెలుసు కదా, సునీతల అబ్బాయి ఉన్నాడు కదా, బుడ్డబ్బాయి, అట్లా పుట్టలేదు. ఎట్లా పుట్టాడు? ఎట్లా పుట్టాడు ఆదాము? యవ్వనస్తుడిగా పుట్టాడు. దేవుని స్వరూపంలో సృష్టింపబడ్డాడు. అట్లాగా వాళ్ళు అట్లాగైతే వారిలో నుంచి వంశాకులం అట్లా వచ్చింది, మానవ జాతి అంతా అట్లా వచ్చింది, అట్లా వచ్చింది. ఎందుకు మరి ఆ దావీదు వంశాన్నే ఎన్నుకున్నాడు దేవుడు అని అంటే, ఇజ్రాయేలును దేవుడు ఎంతగానో ప్రేమించాడు. ఇజ్రాయేల్ దేశాన్ని చెప్పండమ్మా, ఇజ్రాయేల్ దేశమును ఎంతగానో దేవుడు ప్రేమించాడు. దేవుడు ప్రేమించి ఆ జాతుల నుంచే, ఆ దేశముల నుంచే దేవుడు ఉద్భవించాడు. దేవుడు ఉద్భవిస్తాడని చెప్పేసి రెండు వేల సంవత్సరాల క్రితం యెషయా భక్తుడు ప్రవచించాడు. ఏమని ప్రవచించాడు? బిడ్డలు చెప్పారు. యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనములో, కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుడు కనును, అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు.
కన్యక పేరు
ఇమ్మానుయేలు పేరుకు అర్థం ఏంటంటే అర్థం తెలుసా మీకు? ఇమ్మానుయేలు పేరంటే అర్థం దేవుడు మనకు తోడని అర్థం.
మన తోడని అర్థం.
దేవుడు మనకు ఏంటి తోడని అర్థం ఏంటి?
తోడని అర్థం.
అంతకు తోడు లేడా? లేడు. మనుషులు ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు, చీకటి ప్రపంచంలో ఉన్నారు. కాబట్టి ఆ చీకటి నుంచి విడుదల కలిగించడానికి ప్రభు ఇమ్మానుయేలుగా వచ్చాడు. ఇందాక చదివిన వాక్యములోనే అమ్మా యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం పైన మూడు నాలుగు వచనం చూసినట్లయితే, మరణ ఛాయలోను చీకటిలో ఉన్న ప్రజలకు గొప్ప వెలుగు వచ్చింది. ఏమొచ్చిందంట? ప్రజలు ఎక్కడున్నారంట? మరణ ఛాయలో ఉన్నారు, మరణంలో ఉన్నారు, చీకటిలో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. ఇంటిలో ఇంటిలో యజమానుడు సరిగా లేడు. అమ్మా ఇంటరా, ఇంటిలో యజమానుడు సరిగ్గా లేడు. ఇంటిలో యజమానుడు సరిగ్గా లేకపోతే పిల్లలు ఎట్లుంటారు? పిల్లలు సరిగ్గా ఉండరు. భార్య ఎట్లా ఉంటుంది? భార్య కూడా సరిగ్గా ఉండదు. వీళ్ళందరికీ రాజు అంటే రాజు కూడా లేడు ఆ దేశానికి, ప్రజలకు రాజు కూడా లేడు. కాబట్టి అందరూ చీకటి యుగంలో ఉన్నారు, చీకటిలో ఉన్నారు, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటి వారిని రక్షించడానికి ప్రభు ఏం చేశాడంటే, నేనే వెళ్ళాలి. ఎక్కడికి? ఎక్కడికి? భూమి మీదకి. ఎక్కడికమ్మా? భూలోకానికి వెళ్ళి వారిని వారికి మంచి విషయాలు నేర్పాలి, మంచి మార్గంలో నడపాలి, వారికి శ్రేష్టమైన జీవితాన్ని ఇవ్వాలి, పాపంలో నుంచి మరి మంచి సన్మార్గంలో తీసుకురావాలి, చీకటిలో నుంచి వెలుగులోకి తీసుకురావాలని ప్రభువే దిగి వచ్చాడు. ప్రభువే దిగి వచ్చాడు. రాకముందు యెషయా భక్తుడు చెప్పాడు, కన్యకు పుడతానని. ఎక్కడ ఎవరికమ్మా?
కన్య.
కన్య. కన్య మరియకు పుట్టాలి.
ఆ రోజునంట ఆ దేశంలోనంట ఆ టైంలో కొన్ని సంవత్సరాల పాటు కన్యలందరూ కూడా నా గర్భంలో పుడితే బాగుండు భగవంతుడు, దేవుడు నా గర్భంలో పుడితే బాగుండు, ఆ మహానాయకుడు ఆ ప్రభు నా గర్భంలో పుడితే బాగుండు అని చెప్పేసి ఎంతో భక్తితో, ఎంతో భక్తి శ్రద్ధలతో, పవిత్రతతో జీవించారంట. చెప్పండి, పవిత్రతతో జీవించారు. ఎవరు? కన్యకలు. పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు ఎంతో భక్తి శ్రద్ధలతో, శ్రేష్టంగా ఏ చెడ్డ ఆలోచన రాకుండా, ఏమా ఏదవుతుంది మీకు, చెడ్డ ఆలోచన రాకుండా, ఎవరితో కామెంట్ చేయకుండా, ఎవరి వైపు మొగ నీడ ఆనకుండా ఎంతో పవిత్రంగా జాగ్రత్తగా బ్రతికారంట ఆ రోజుల్లో కన్యలు. అంతమంది, కొన్ని వందల మంది, కొన్ని వేల మంది కన్యలు ఎంతో జాగ్రత్తగా బ్రతుకుతూ వచ్చారు. మరి వారిలో దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు తెలుసా? ఎవరిని ఎన్నుకున్నాడు చెప్పండి, మీ అందరూ తెలుసు. మరియను ఎన్నుకున్నాడు. మరియను ఎన్నుకున్నాడు. గబ్రియేలు దేవదూత ఈ మరియ దగ్గరికి వచ్చి దయాప్రాప్తురాలా నీకు శుభము అంది. ఏమని చెప్పండి? దయాప్రాప్తురాలా నీకు శుభము. ఏంటి శుభం ఏంటి? ఈ వెలుగేంటి? ఈ సౌండ్ ఏంటి? ఎప్పుడు వెళ్ళా మరియా ఒక్కసారి భయపడింది. మరియా భయపడకు. ఏమన్నామో చెప్పండి? దేవదూత ఏమన్నాడు? మరియా భయపడకు, నీ గర్భవాసమున ఎవరు వస్తారంట చెప్పండి? ఎవరు వస్తారు? ఎవరు పుడతారంట? ప్రభు అయిన యేసు క్రీస్తు. ప్రభు అయిన యేసు క్రీస్తు పుడతాడు. ఆయనకి ఏం పేరు పెట్టాలి? ఏం పేరు పెట్టాలి? యేసు అని పేరు పెట్టాలి. ఏం పెట్టాలి పేరు చెప్పండి?
యేసు.
యేసు అని పేరు పెట్టాలి. యేసు అంటే అర్థం ఏంటి? రక్షకుడు. యేసు అంటే రక్షకుడు. దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు అని చెప్పాను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. ఏం పేరు పెట్టాలంట? యేసు అని పేరు పెట్టాలి.
యేసు.
ఆయన సింహాసనము ఎట్లా ఉంటుందంటే అంతము లేనిదై. మన రాష్ట్రంలో ఎన్నికల్లో ఎవరు గెలిస్తే వాళ్ళ సింహాసనం. ఎప్పుడు మన చిన్నప్పటి నుంచి ఒక్కలే పరిపాలిస్తున్నారా? పరిపాలించట్లా. మారుతా ఉన్నాయిగా కుర్చీలు.
అట్లాగే యేసు ప్రభు కుర్చీ మారదు, ఆయన సింహాసనం అంతం లేనిది. కారణం ఏంటంటే ఆయనే ఒక్కడైన దేవుడు, ఒక్కడే దేవుడు కాబట్టి ఒక్కడే పరిపాలిస్తున్నాడు, ఒక్కడే మన కోసం ప్రాణమిచ్చాడు, ఒక్కడే మన కోసం బ్రతుకునిచ్చాడు, ఒక్కడే మనల్ని సజీవంగా ఉంచుతున్నాడు. కాబట్టి ఒక్కడైన దేవుణ్ణి మనం ఏం చేయాలి చెప్పండి? ఆరాధించాలి, సేవించాలి. నీవు భయపడమాకు, మనుషుల గురించి భయపడమాకు అని దేవతలు చెప్పినప్పుడు భయపడలేదు, భయాన్ని పక్కన పెట్టేసింది. ఎన్నో నిందలు అవమానాలు వచ్చినప్పటికి కూడా అవన్నీ కూడా పక్కన పెట్టేసి దేవుడే తన గర్భంలోకి వచ్చాడు కాబట్టి ఎంతో శ్రేష్టంగా పెంచుతూ ఉంది. ఈ విషయం ఎవరు తెలుసు తెలుసా? మరలా యోసేపుకు తెలిసింది. ఎవరమ్మాయి పేరేంటి? యోసేపు. అప్పటికే యోసేపుకు మరియకు ప్రదానం చేయబడింది. ఎవరెవరికి చేయబడింది? మరియకు యోసేపుకు వారికి ప్రదానం చేయబడింది, కానీ వివాహం కాలేదు. ఈ విషయం ఆ నోట ఈ నోట ఆ నోట ఎవరు తెలిసిందంటే పెళ్లి చేసుకోబోతున్నటువంటి ఆ భర్తకు ఆ యోసేపు తెలిసినప్పుడు అతను అనుకున్నాడు, అవమానాన్ని భరించలేక అందరూ తల మాట అంటా ఉంటే, ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు రక్త సంబంధులు ఆ మాట ఈ మాట ఆ మాట అంటా ఉంటే ఆ మనిషి నేను పెళ్లి చేసుకోను అనుకున్నాడు. ఏమనుకున్నాడు? ఆ మనిషి నేను ఇంకా పెళ్లి చేసుకోను, ఎందుకు ఈ మాట?